గత ముప్పై ఏండ్లుగా చూస్తున్నాం, సాయం చేసి ప్రాణం పోస్తున్నారు. ప్రజల ఆరోగ్యానికి అత్యధిక ప్రాధాన్యతమిచ్చిండ్రు. ప్రాథమిక స్థాయి నుంచి అత్యున్నత స్థాయి వరకు సేవలందించిండ్రు. మౌలిక సదుపాయాలు కల్పించి సాయం చేసి ప్రాణం పోసిన నాయకుడు కిషన్ రెడ్డి. కరోనా ఆపత్కాలంలో వెంటిలేటర్లు, ఆక్సిజన్ ప్లాంట్ల ఏర్పాటు, విపత్కర పరిస్థితుల్లోనూ స్వయంగా ఆసుపత్రుల సందర్శన, రోగులను స్వయంగా పరామర్శించి వైద్య సేవలకు తోడ్పాటు, పబ్లిక్ హెల్త్ సెంటర్లలో షెడ్ల నిర్మాణం, ప్రభుత్వ హాస్పిటళ్లలో అంబులెన్సుల సమీకరణ, మెడికల్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు, పేదలకు కేంద్ర ప్రభుత్వ సాయంతో ఆర్థికంగా తోడ్పాటు, ఫీవర్ హాస్పిటల్లో వైరాలజీ ల్యాబ్ ఏర్పాటు, నారాయణగూడలో బ్లడ్ బ్యాంక్ ఆధునీకరణ, ఇలా ఒక్కటా రెండా దవాఖానల్లో అత్యాధునిక సౌకర్యాలు, మౌలిక వసతులతో ఆదుకున్న మనసున్న నాయకుడు కిషన్ రెడ్డి. పేదల బాధలు తెలిసిన కిషన్ అన్నకే మన ఓటు, కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.